Local tribals in DSC గురించి మీ అందరూ కూడా ధర్నాలు, సబ్సిక్వెంట్గా బంద్ చేయడం జరిగింది. ఈ విషయాలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాము. I think దీనిలో కొన్ని నాయకులు అందరూ కూడా రంపచోడవరం వెళ్ళి గౌరవ సెక్రటరీ గారు, సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ గారు కూడా మీరు మాట్లాడడం జరిగింది. సార్ కూడా దాదాపుగా 1.5 అవర్ మీ అందరితో చాలా డీటెయిల్గా డిస్కషన్ చేశారు. దాని తర్వాత సార్ నాతో మాట్లాడడం జరిగింది. నేను కూడా సార్తో డిస్కస్ చేశాను. మీకున్న కోరికలు ఏంటి, దీంట్లో మనకి చట్టపూర్వంగా ఉంటున్న రెస్ట్రిక్షన్స్ ఏమున్నాయి, దీని గురించిన విషయాలు కూడా సార్కి ఒక బ్రీఫ్ నోట్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. బేస్డ్ అపాన్ పాత జడ్జ్మెంట్స్, 1986లో జరిగిన జడ్జ్మెంటు, సబ్సిక్వెంట్గా స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ స్క్వాష్ చేసినది ఏంటి, 2000లో మళ్ళీ జిఓఎంఎస్ వచ్చినప్పుడు ఏమేమి జరిగింది, సబ్సిక్వెంట్గా what are the arguments High Court and Supreme కోర్టులో ఏమేమి క్వశ్చన్స్, ముఖ్యంగా మా ఈ కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్స్ ఏమేమి విషయాలు రైజ్ చేసేసి అదన్నీ కూడా ఏం డిస్కషన్ జరిగింది కూడా సార్తో డిస్కస్ చేయడం జరిగింది. సో సార్ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాము. దీంట్లో టెక్నికల్గా మనకు ఉంటున్న ఈ కాన్స్టిట్యూషనల్ రెస్ట్రిక్షన్స్ పూర్వంగా ఈ విషయాలు ఎట్లా మనం సరి చేయాలి అని ఖచ్చితంగా ఒక లీగల్, I mean, opinion తీసేసుకొని ఏజీ లెవెల్లో డిస్కషన్ చేసేసి దీనికి ఒక డెఫినెట్గా ఒక సొల్యూషన్స్ తీసుకొస్తామని సార్ చెప్పడం జరిగింది. ఇది వన్స్ ఇది అయిన తర్వాత ఇది పైన మన గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ మంత్రివర్యులు కూడా నిన్న నుంచి రెండు మూడు సార్లు డిస్కస్ చేయడం జరిగింది ఇష్యూ గురించి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది గిరిజనులకి న్యాయం జరగడానికి కావాల్సిన ప్రతి చర్యలు తీసుకుంటాము అండ్ వాళ్ళకున్న ఇంట్రెస్ట్ మనం ఖచ్చితంగా కాపాడుతామని కూడా మేడం కంఫర్ట్ ఇవ్వడం జరిగింది. బట్ కోర్ట్స్, ఇది కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఇచ్చిన ఒక ఆర్డర్, ఇది స్క్వాష్ చేసిన ఆర్డర్. సో దానివల్ల అది మనం ఓవర్కమ్ చేసి ఇంకొక జీవోలు పెడితే ఇమీడియట్గా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కానీ అది అన్కాన్స్టిట్యూషనల్ అవుతుంది. దాని మాత్రం కాకుండా సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్లో ఈ 1986 నుండి ఈ మనం 100% రిజర్వేషన్స్లో ఏమేమి ఉద్యోగాలు ఇచ్చామో అదన్నీ కూడా మనం అవుట్ రైట్గా అది క్యాన్సిల్ చేయాల్సిన వస్తుంది. If state government ఈ పర్టికులర్ లా కానీ ఆల్టర్నేట్ జీవో కానీ సర్కంవెంట్ చేస్తే అని కూడా దాంట్లో చాలా క్లియర్గా ఒక అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, సో దానివల్ల ఇది చాలా కేర్ఫుల్గా చేయాల్సిన పని. సో సపోజ్ చేస్తే అప్పటి నుంచి మన గిరిజనులు ఎవరెవరు లబ్ధి పొందారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది వస్తుందని కోసము ఇది కొంచెం జాగ్రత్తగా అది హ్యాండిల్ చేస్తామని కూడా గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వారు మాట్లాడడం జరిగింది. ఇది ఈ లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వారి ద్వారా వాళ్ళ ఆఫీస్ ద్వారా ఇది డిస్కస్ చేసేసి దీనికి ఖచ్చితంగా ఒక పరిష్కారం తీసుకొస్తామని కూడా మేడం ఒక హామీ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఇక్కడ వచ్చిన ఆల్ గౌరవ ట్రైబల్ లీడర్స్ అందరికీ కూడా నా కోరిక ఏమంటే, మనం లాస్ట్ 2 డేస్గా కూడా ఈ బంద్ నిర్వహించినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న పేద I mean, గిరిజనులందరికీ కూడా ఇబ్బంది ఉంది, మీ అందరికీ తెలిసినదే. వాళ్ళు కూడా చిన్న చిరు చిరు వ్యాపారులందరూ కూడా వాళ్ళు బిజినెస్ లేకుండా, వాళ్ళు కూడా బేసిక్ ఆదాయం లేకుండా పోతారు. సో అది కూడా దృష్టిలో పెట్టుకొని ఈ గవర్నమెంట్ కూడా పాజిటివ్గా స్పందించిన వాళ్ళ మీరు దృష్టిలో పెట్టేసి ఈ బంద్ని మీరు కాల్ ఆఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మీ అందరూ కూడా మీటింగ్కి వచ్చారు. మీకుంటున్న మేము మొన్న కూడా చాలా డీటెయిల్గా ఒక గంట వరకు మీ అందరితో డిస్కస్ చేశాను. లీగల్గా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయని కూడా మీరు అందరూ నాకు చెప్పడం జరిగింది. అది కాకుండా వేరే ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు ఇప్పుడు చెప్పవచ్చు. అది కూడా నేను నోట్ చేసుకొని ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలి. ఈ విషయాలు చాలా సుగమంగా పరిష్కారం చేయడానికి కావాల్సిన విషయాలు ఖచ్చితంగా మనం చేయడానికి వీలుంటుంది. అది ఖచ్చితంగా చేస్తాము కూడా. సో ఇప్పుడు keep the forum open. మీరు ఇప్పుడు వచ్చిన నాయకులు మీకున్న కోరికలు ఏముంటుంది అని మీరు చెప్తే దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేద్దాం. యా.
ధన్యవాదాలు. డిఎస్సి సాలూరు గ్రామం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మాది డిమాండ్ 100% రిజర్వేషన్ సంబంధించి ఆర్డినెన్స్ వ్యవహారం అంతా టెక్నికల్ పాయింట్స్ మీరు చెప్పినట్టు అది ఈ రోజుకి ఈ రోజు ఇచ్చే అవకాశం లేదని మీరు చెప్తున్నారు. మా సైడ్ నుంచి మేము సింగిల్ డిమాండ్ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు. తక్షణమే ఈ మెగా డిఎస్లో పేర్కొన్న ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులు మినహాయిస్తూ మీరు గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే మేము బంద్ విరమించడానికి పాసిబుల్ అవుతుంది. మీరు తర్వాత 100% రిజర్వేషన్ ఏ రకంగా చేయగలుగుతారు, ఎలా చేయగలుగుతారు అనేది యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి. దానికి కావాల్సిన సమయం కూడా మేము అందరూ సంసిద్ధంగా, మేము కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. సింగిల్ డిమాండ్, మేము ఈరోజు బంద్ చేస్తున్న కూడా 10 డిమాండ్లు పెట్టుకుని చేయట్లేదు. ఓన్లీ సింగిల్ డిమాండ్ మీద మేము చేస్తున్నాం. మెగా డిఎస్లో ఏజెన్సీ పోస్టులు మినహాయిస్తే ఈ డిఎస్కి అండర్ ప్రొసీజర్ ప్రకారం మీ ఇష్టం, మీరు ఎట్లా చేసినా మాకు అభ్యంతరం లేదు సార్.
ठीक है.
దీనికి సంబంధించి
అంతే కదా?
Yes sir.
Sir.
మీరు ఒకటి చెప్పారు కదా, మనం సెక్రటరీ గారితోనో లేదంటే మనం అదనంగా కొన్ని పాయింట్స్ ఏమైనా చెప్పడానికి టీం అవకాశం ఉంటే సెక్రటరీ గారు రామన్నారు కాబట్టి అదే రామన్నారు కాబట్టి మనం సెక్రటరీ గారు ఆరు మంత్రి గారు
షూర్, నేను మాట్లాడి అడుగుతాను, మిమ్మల్ని కూడా కల్పిస్తాను అక్కడే కలవడానికి.
కలవడానికి సోమవారం అయినా పర్లేదు, మంగళవారం అయినా పర్లేదు.
ठीक है,
మీరు దానికి సంబంధించి చేస్తే మేము
సోమవారమే చెప్తాను. సోమవారమే బెటర్, అది ఎంత easy, sooner the better.
Yes sir, అంటే మేము దాన్ని బట్టి బంద్ కాల్ఫర్ చేద్దాం, లేకపోతే రేపు కూడా ఎల్లుండి కూడా బంద్ కంటిన్యూషన్ చేద్దాం రకంలో ఉన్నాము. అంటే మీరు చాలా చొరవ తీసుకున్నారు కాబట్టి మీ సైడ్ నుంచి మంత్రి గారితో లేదంటే ఆ రకమైన ఒక పాజిటివ్ చర్చ ముందు డేట్ అయితే గవర్నమెంట్లో చర్చ అనేది ఇంపార్టెంట్.
ठीक है.
సమస్య పరిష్కారానికి చర్చలు అనేది చాలా అవసరం, కీలకమైనది.
या.
ఈ పరిస్థితిలో మీరు చర్చలకు సంబంధించి సోమవారం కానీ మంగళవారం కానీ మీరు ఒప్పుకుంటే దాన్ని బట్టి మేము బంద్ కాల్ఫర్ చేయడం అనేది.
ठीक है, మండే ఏర్పాటు చేస్తాను.
మండే రండి సార్. విజయవాడ సార్, విశాఖపట్నం సాలూరు గ్రామం.
I think madam ఒకసారి కనుక్కోవాలి నాకు.
కనుక్కుంటా సార్.